మేము ఇక్కడ నెల్లూరులో ఒక 2 గేట్లు ఉన్నాయి, ఎల్సీ గేట్స్ 112, 113 అనే 2 ఎల్సీ గేట్స్ ఉన్నాయి, కొండాయపాలెం, వేదాయపాలెం గేట్లు. వాటిని ఆర్యూబీ ప్రపోజల్స్ కింద చాలా కాలం క్రితమే ఆల్రెడీ అవి ప్లాన్ సిద్ధం చేసి మేము ప్రపోజల్స్ పంపించున్నాము. వాటిలో ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ కొన్ని చాలా కాలంగా నలుగుతూ ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దానిలో ఎంత మేరకు ఎవరికి తక్కువ అసౌకర్యంతో ఎంత తొందరగా వేగంగా ఆ 2 ఆర్యూబీలని కన్స్ట్రక్షన్ చేసేదానికోసం పరిష్కార మార్గాలు వెతికే పనిలో అందరి డిపార్ట్మెంట్లు అన్నీ కలిసి ఇక్కడ ఎమ్మెల్యే గారు మీటింగ్ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు తదుపరి ఇక్కడ సర్వే జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికల్లా ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాం.
నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి కొండాయిపాలెం మరియు వేదాయపాలెం రైల్వే అండర్ బ్రిడ్జి సంబంధించి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ అధికారి అనుష గారు, ఆర్అండ్బి, మా రైల్వే, ఎలక్ట్రిసిటీ ఆల్ డిపార్ట్మెంట్స్ వారు ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆర్యూబీస్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసుకొని వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఒకటికి రెండు సార్లు దాన్ని రివ్యూ చేసుకొని వన్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఎటువంటి అవాంతరాలు లేకుండా సకాలంలో ప్రాజెక్టు పూర్తయ్యేందుకు కావాల్సినటువంటి అన్ని చర్యలకు సంబంధించి ఒక సమన్వయ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద ఒక ప్రిలిమినరీ డిస్కషన్ ఇప్పుడు కంప్లీట్ అయింది. మళ్ళీ ఫైనల్ డిస్కషన్ ఈరోజు ఈవినింగ్ 6 o'clock ఉంటుంది. ఫైనల్ డిస్కషన్ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. తదుపరి ఫర్దర్ క్లారిఫికేషన్ అనేది మళ్ళీ మీడియాకి తెలియజేయడం జరుగుతుంది. Thank you.